ముందుగా ఇలాంటి ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేసిన ఆనంద ఫౌండేషన్ మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నా పేరు నరేష్ కుమార్. నేను నేషనల్ మెమరీ ట్రైనర్ని. నేను టూ థౌజండ్ ఎయిటీన్లో all India wide third rank, దేశం నుంచి యాభై మందిని ఎంపిక చేస్తే one of the person from India for world memory ఛాంపియన్షిప్లో participate చేయడానికి. సో ఈ ఫౌండేషన్ వారు నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసి పిల్లల్లో ఉన్న సృజనాత్మకతను పెంచడానికి, రొటీన్లో డే టు డే టైంలో వాళ్ళు చదివే పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని అంతటినీ కూడా జీవితాంతం గుర్తుపె గుర్తుపెట్టుకునేటట్టు చేయడానికి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఈ పిల్లలందరికీ ఈ మెమరీ టెక్నిక్స్ని నేర్పమని నాకు చెప్పారు. పిల్లలకి చాలా వరకు లాస్ట్ టూ అవర్స్ దీని మీద టైం స్పెండ్ చేసి పిల్లలకి తా వాళ్ళు చదివిన పుస్తకాల్లో ఉన్న జ్ఞానాన్ని త్వరగా గుర్తుపెట్టుకొని తన భవిష్యత్తులో ఎగ్జామ్స్లో కానీ జీవితంలో ఎక్కడ అవసరమైనా ఈ జ్ఞానాన్ని ఇమీడియట్ దాన్ని వెలికితీసి సందర్భం వచ్చినప్పుడల్లా దీ ఈ నాలెడ్జ్ని మనం ఉపయోగించేటట్టుగా పిల్లలందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి సామాజిక కార్యక్రమాలు కండక్ట్ చేయాలంటే చాలా మంచి మనసు, ఉదాత్తమైన ఆలోచనలు కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ జీవితాలతో రొటీన్లో చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఈ చారిటీ వైపు ముఖ్యంగా పిల్లలని, భావి భారత్ పౌరుల్ని తయారు చేసేందుకు ప్రాథమిక దశలోనే, విద్యార్థి దశలోనే వాళ్ళకి మంచి అలవాట్లు, మంచి జ్ఞానాన్ని పెంపొందించడానికి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది చాలా గొ- గొప్ప విషయం. ఇలాంటి విషయాల గొప్ప విషయాల్ని కండక్ట్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చిన ఈ ఆనంద ఫౌండేషన్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గోవా. గాంధీ గారు ఏ రాష్ట్రం? హర్యానా, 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 హర్యానా. మ్యూజిక్, సంగీతం ఎక్కడ? కర్ణాటక. యాపిల్ ఎక్కడ పండుతాయి? కోకోనట్, కొబ్బరి ఎక్కువ ఎక్కడ పండుతుంది? సచిన్ టెండూల్కర్ ఏ రాష్ట్రం? మేఘం, మేఘంతో ఎక్కడ? నాగుపాము, నాగా, నాగా. హర్భజన్ సింగ్, సింగ్లు ఎక్కడ ఎక్కువ ఉంటారు? సిక్, సిక్. ఓ రిక్షా, ఓ రిక్షా, ఒరిస్సా.
ఎంఎస్ ధోని ఏ స్టేట్? చిట్టి గారంటే తిరుపతి అంటే ఏ రాష్ట్రం? మరి మీ అందరికీ స్టేట్స్ వచ్చే లేదు ఇప్పుడు. మరి స్టేట్స్ గుర్తుపెట్టుకోవడానికి బట్టి కొట్టడం మంచిదా, ఇది బెస్టా? మరి ఇంతకుముందు మనం ఏం చేసాం? మరి ఇప్పుడు అది మానేస్తారా లేదా? బాగుందా ఈ టెక్నిక్? రైట్. అంటే ఇప్పుడు ఏం చేసాం? ఏదైనా గుర్తుపెట్టుకోవాలంటే మనం చేయాల్సింది ఏంటి? వాటిని బొమ్మల్లో మార్చాలి, తర్వాత స్టోరీలోకి మార్చాలి. దీన్నే క్రియేటివ్ విజువలైజేషన్ అంటారు. ఓకే, నెక్స్ట్ ఇంకే టెక్నిక్ చెప్పాలి? నెంబర్స్ గుర్తుపెట్టుకోవడం చెప్పినా మళ్ళీ ఫార్ములాస్. ఇప్పుడు formulas, numbers, binary numbers, pictures, photo, మీ మనిషిని చూసి పేరు గుర్తుపెట్టుకోవడం, ఇవన్నీ కూడా కనీసం ముప్పై రోజులు ట్రైనింగ్ తీసుకుంటే వస్తుంది. ఒక అర్ధ గంట పావు గంట తీసుకుంటే రాదు. ఓకేనా? దానికి మొదటి నుంచి చాలా విషయాలు చెప్పాలి. మెడిటేషన్ గురించి చెప్పాలి, ధ్యానం చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి, యోగా చేయాలి. అవునా కదా? వాటన్నిటికంటే ముందు రోజు స్నానం చేయాలి. అవునా కదా? ఇందులో కొంతమంది మిస్ అవుతుంటాం లేదా స్నానం చేయడం, అవునా? సో ఇవన్నీ నేర్పడానికి ఇవన్నీ నేర్పడానికి మీరు నాకు ఎప్పుడైనా మీ పేరెంట్స్ మొబైల్ నుంచి హాయ్ అని పెడితే దానికి సంబంధించిన కోర్స్ మీకు పెడతాను. ఓకేనా? మా ఫోన్ నెంబర్ కావాలా? నా ఫోన్ నెంబర్ ఇస్తాను. మీ అందరికీ మ్యాజిక్ చేసి నా ఫోన్ నెంబర్ మీ చేతి మీద ప్రింట్ అయినట్టు చేస్తాను. ఓకేనా? రైట్. అందరు కళ్ళు మూసుకోండి ఒకసారి. కళ్ళు మూసుకున్నారా? చేతులు రబ్ చేయండి గట్టిగా గట్టిగా. ఒకసారి కళ్ళు తెరిచి ఓపెన్ చేయండి. నాది వచ్చింది లేదు ఫోన్ నెంబరు. చూడండి, చేతి మీద ప్రింట్ అయిందా? అవునదా? మళ్ళీ కళ్ళు మూసుకోండి. మళ్ళీ మళ్ళీ చేతులు రబ్ చేయండి ఒకసారి గట్టిగా. ఇంకా ఇంకా గట్టిగా క్లాప్స్ కొట్టండి కళ్ళు మూసుకోండి.
ఓకే ఓకే, ఇప్పుడు ఓపెన్ చేయండి. వచ్చిందా? ఎందుకు మీరు అందరూ చప్పట్లు కొట్టించారు? కొంతమంది నిద్రపోతున్నారేమో అని. అవునా? ఇప్పుడు నెంబర్స్ గుర్తుపెట్టుకోవడం చెప్తాను. ఓకే, నెంబర్స్ గుర్తుపెట్టుకోవడానికి ఒక డిఫాల్ట్ కొన్ని విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలంటే, ఒకటి నెంబర్ వన్ అన్నది గుర్తుపెట్టుకోవడానికి మీరు ఏం చేయాలంటే, ఒకటిని గుర్తుపెట్టుకోవడానికి టి లేదా డి అని మనం గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. టి లేదా డి రెండు గుర్తుపెట్టుకోవడానికి ఏం కావాలి? ఎన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఎన్. మూడు కావాలంటే ఎం, నాలుగు కావాలంటే ఆర్, ఐదు కావాలంటే ఎల్, ఆరు కావాలంటే జే సిహెచ్, ఈ రెండు గుర్తుపెట్టుకోండి. ఏడు కావాలంటే ఎనిమిది వి, తొమ్మిది పి లేదా బి, జీరో ఎస్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు దీనికి ఒకటి నుంచి వంద వరకు గుర్తుపెట్టుకోవాలనుకుందాం. జీరో వన్ అన్నాం అనుకోండి, ఒకవేళ జీరో వన్, జీరో అంటే ఏమన్నాను? ఒకటి అంటే టీ. దీనికి ఏదైనా ఒక పదం తయారు చేయండి, ఒక వస్తువు.
Stadium.
S T
Stadium. Stadium.
stadium.
Stadium.
Zero two అయితే
Zero two summer.
S N sun, right. Next zero three అయితే
M zero M
summer. Zero four అయితే
Sunrises. Sunrises.
Are are.
Sunrises. Sunrises.